హలో
హలో,
అన్న దయాకర్ అన్న నమస్తే.
నమస్తే పలానా చెప్పనా?
అన్న బిజీ ఉన్నారా? ఒక రెండు నిమిషాలు మాట్లాడవచ్చా?
ఏం లేదన్నా, మాట్లాడండి.
అన్న ఏం లేదన్న, మరి నిరుద్యోగులు బాగా ట్రోల్ చేస్తున్నారు. మీరు నిరుద్యోగులను అడ్డా కూలీలు అన్నారట, మరి వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారు. మరి అన్నతోని మీరు మాట్లాడండి అన్న, మమ్మల్ని ఎందుకు అట్లా అన్నాడు అని చెప్పేసి నిన్న ఓయూ లైబ్రరీకి వెళ్తే సాయంత్రం పూట చాలా మంది నిరుద్యోగులు మీ మీద ఫైర్గా ఉన్నారు. మరి దాని మీద మీరు ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ఇస్తారా?
నిరుద్యోగులు అడ్డాకూలీలుగా నేను ఎప్పుడు అనలేదు, అలాంటి భాష వాడను నేను. ఎందుకంటే నేను నిరుద్యోగుల పక్షాన కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు బీఆర్ఎస్ మీద అగ్రభాగాన కొట్లాడి, నోటిఫికేషన్ల మీద లేకపోతే ఉద్యోగాల మీద కొట్లాడి కేసులు పెట్టుకొని ఒక యుద్ధం చేసిన వాళ్ళము. నేను నిరుద్యోగుల్ని గంత పెద్ద మాట అంటామా? దీన్ని కావాలని బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు ట్రోల్ చేసి మా యొక్క వ్యక్తిగతాన్ని, మా యొక్క ప్రతిష్టని దిగజార్చి నిరుద్యోగులకి మమ్మల్ని మధ్యలో వేరు చేసే ప్రయత్నం కుట్ర జరుగుతూ ఉంది. మేము ఎప్పుడు కూడా congress నాయకుడిగా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా నిరుద్యోగుల పక్షపాతిగా ఉన్నాడు కాబట్టి ఏ నిరుద్యోగుల అంశం వచ్చినా ఆయన సానుకూలంగా స్పందిస్తూ అది ఎట్లా మనం పరిష్కరించాలనే ఆలోచనలో ఉన్నాడు కాబట్టి మొన్న మాలాంటి యూనివర్సిటీ విద్యార్థి నాయకుల్ని, congress నాయకుల్ని పిలిచి ఒక చర్చించారు దీని మీద మనం ఏ రకంగా చేయాలని. కాకపోతే ఏంటంటే నిరుద్యోగుల ముసుగు వేసుకొని కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు దీన్ని ఒక తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాని మీద మేము విమర్శిస్తా ఉన్నాం, దాని మీద మాట్లాడుతా ఉన్నాం.
కాదు, మీరు అడ్డా కూలీలు అని అన్న మన తొలి వెలుగులో నేను విన్నాను అన్న, అడ్డా కూలీలు అని అన్నారు.
మీరు ఒకటే,
ఎవరిని అన్నారు మీరు దాన్ని?
నేను అడ్డా కూలీలు అంటే కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కొంతమంది పోగు వేసుకొని కొంతమందిని పోగు వేసుకొని నిరుద్యోగుల ముసుగులో వాళ్ళు అరాచకం చేస్తూ ఉన్నారు, వాళ్ళు నిరుద్యోగుల్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి నేను వాళ్ళని విమర్శించాను. నిరుద్యోగులు ఎప్పుడు నేను అడ్డా కూలీలు అనలేదు. ఇప్పటికీ నాకు అనేకమైన చిక్కడపల్లి లైబ్రరీ కానీ మన ఓయూ లైబ్రరీలు అంటే మనకు రెగ్యులర్గా నేను వెళ్ళి వందలాది మంది నిరుద్యోగులతో నాకు అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వాళ్ళతో అనేకమైనటువంటి పోరాటాల్లో పాలు పంచుకున్న వాళ్ళు, మాట్లాడుకునే వాళ్ళని తప్ప వాళ్ళను మన నా సోదరులు వాళ్ళందరూ, వాళ్ళు నిరుద్యోగులు అనే వాళ్ళు వేరు కాదు. వాళ్ళు congress కార్య congress బిడ్డలుగా మనం భావిస్తా ఉంది పార్టీ.
ఓకే, మరి సరే అన్న, ఇప్పుడు ఫైనల్గా ఒకటి ఏంటంటే ఇప్పుడు గ్రూప్ టూ పోస్ట్ పోన్ చేస్తారు అని అంటున్నారు. అది ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ అయింది, మరి దాన్ని మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తున్నారు. గ్రూప్ టూ స్టూడెంట్స్ అంటే మీకు అంత ఇష్టం ఉంది, మరి మా DSC వాళ్ళంటే మీకు ఇష్టం లేదా? మా సిలబస్ ఎక్కువ ఉంది, ప్రాస్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో కానీ మిగతా జనరల్ స్టడీస్లో కానీ ఇంకా చాలా సిలబస్ ఉంది, మరి మాకు టైం ఇవ్వట్లేదు. మొన్న టెట్ పెట్టినారు, మరి టెట్కు దీనికి కనీసం టైం ఇవ్వకుండా మరి టెట్ ఎందుకు పెట్టిర్రు మరి అని ఒక పెద్ద క్వశ్చన్ వస్తుంది. మీరు వాళ్ళు ఒక న్యాయం చేసి మాకెందుకు న్యాయం చేయట్లేదు, మా DSC ఆస్పిరెంట్లు congress కోటేయలేదా అంటున్నారు. ఏం చెప్తారు మరి?
అంటే ఇప్పుడు ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే నిరుద్యోగుల మెజార్టీ నిరుద్యోగులు గ్రూప్ టూలో దాదాపు ఐదు లక్షల నుంచి ఆరు లక్షల మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు మాకు సమయం కావాలని ఉన్నారు. సమయం ఇవ్వడం వల్ల మనకు పోయేది కూడా ఏం లేదు కదా, వాళ్ళు ఒక న్యాయబద్ధంగా ఆ టైం అడుగుతున్నారు కాబట్టి దాని పట్ల ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది వాళ్ళకి ఏ రకమైన వెసులుబాటు ఇవ్వాలి. dsc విషయంలో ఏంటంటే ఇప్పుడు మనకు ప్రభుత్వం గతంలో ఐదు వేల నోటిఫికేషన్ పైచీలుగా పాత నోటిఫికేషన్ కేసీఆర్ హయాంలో ఇచ్చుండే రెండు వేల ఇరవై రెండులో.
అవును.
ఇప్పుడు దాన్ని మనము DSC కి ఆరు వేల పోస్టులు పెంచి పదకొండు వేల పైచీలకు మనం dsc పెట్టబోతా ఉన్నాం. ఎందుకంటే తెలంగాణలో ఉపాధ్యాయుల కొరత ఉంది కాబట్టి మనం విద్యార్థులకు ఒక టీచర్లను ఆగమేఘాల మీద భర్తీ చేసి వాళ్ళకి ఈ అకాడమిక్ ఇయర్లోనే ఉపాధ్యాయ భర్తీలు చేయాలనే ఆలోచన ఉంది కాబట్టి ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. దయచేసి నిరుద్యోగులు దీన్ని పాజిటివ్ కోణంలో ఆలోచించాలని కోరుతా ఉన్నాం. ఇంకొక ఏ ప్రధానమైన ఏ ఇష్యూస్ వచ్చినా నిరుద్యోగుల పట్ల ఏ సమస్య వచ్చినా ప్రభుత్వం సానుకూలంగానే ఉంది. నిరుద్యోగుల పట్ల వ్యతిరేక ప్రభుత్వం కాదు, ఇది అనుకూలమైన ప్రభుత్వం. వాళ్ళ పోరాటాన్ని congress పార్టీ హక్కున చేర్చుకుంది, వాళ్ళ సమస్యలను హక్కున చేర్చుకుంది. కాకపోతే ఏంటంటే దీన్ని కొందరు రాజకీయ నిరుద్యోగులు, పరీక్షలు రాయని వాళ్ళు, తెలియని రాజకీయ నిరుద్యోగులు దొంగ దీక్షలతోని దొంగ నాటకాలు వేసి తప్పుదోవ పట్టించే ప్రయత్నం జరుగుతుంది తప్ప వాళ్ళ మీద మాకు అరే మీరెవరు నాకు అర్థం కాకడతారు. రాసే వాళ్ళ మీద మీరెందుకు చెడగొడుతున్నారు? రాసే వాళ్ళు మా పిల్లలు, మా నిరుద్యోగులు, మా అన్నదమ్ములు. మీరెవరు రాజకీయ పరీక్షలకు సంబంధం లేని వాళ్ళు, మీకెందుకు ఆ తలనొప్పి కడుపు నొప్పి అని నేను వాళ్ళ మీద మాట్లాడుతున్నాను. కాబట్టి మహిపాలన్న నీకు కూడా నీకు కూడా బాధ్యత ఉంది.
రేపు రేపు చెప్పండి అన్న.
ఎందుకంటే నువ్వు నీలాంటి వాళ్ళు మన అందరం కలిసి యూనివర్సిటీలలో ఎన్ని ఉద్యమాలు చేసినావు, ఎన్ని అరెస్ట్ అయినావు కేసీఆర్ హయాంలో. కనీసం మాట్లాడే స్వేచ్ఛ ఉంటేనా గతంలో కేసీఆర్ హయాంలో? ఇవాళ మోతిలాల్ లాంటి వాడు తొమ్మిది రోజులు దీక్ష చేసుకున్న ఆయన దీక్షకి ఏమన్నా ప్రభుత్వం ఆటంకం కల్పించిందా? ఇవాళ ఇళ్లలో ఒక్కొక్కడు తలుపులు వేసుకొని మరి తలుపులో ఇళ్లలో పెట్టుకొని అన్నం తింటుర్రా లేకపోతే ఏం జ్యూసులు తాగుతారో ఏం తెలియదు, తలుపులు వేసుకుని ఒక్కొక్కరు దీక్షలు చేస్తుర్రు. వాళ్ళ జోలికి ఏమన్నా మనం పోతున్నామా? వాళ్ళకి ఇంక భద్రత కల్పిస్తున్నాం అరే నాయన అని. అంటే ప్రభుత్వం ప్రజాస్వామికమైన ప్రభుత్వం, ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ముందుకెళ్తుంది, ప్రజల ఆలోచనతో నడుస్తూ ఉంది. మీరు ఆలోచన చేయండి. కాబట్టి మీ
కరెక్ట్ అన్న అన్న చెప్పండి.
మీలాంటి వాళ్ళకు కూడా బాధ్యత ఉంది, వాస్తవాలను కూడా చూడండి. ఎందుకంటే అగ్రభాగాన నిరుద్యోగుల గొంతుకగా మీలాంటి వాళ్ళు అగ్రభాగాన మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం మీ మీద అనేకమైన కుట్రలు చేసింది, కేసులు పెట్టింది, నిర్బంధాలు పెట్టింది. కాబట్టి మీరు మనం అందరం కలిసి నిరుద్యోగులకు ఏదైనా న్యాయబద్ధమైన సమస్య ఏదుందంటే మీలాంటి వాళ్ళు కూడా వచ్చి ప్రభుత్వం చెప్పాలి, ప్రభుత్వంతో మాట్లాడే స్వేచ్ఛ ఉంది, ఇది ఉంది. కాబట్టి మీరు మనం అందరం కలిసి ఈ ప్రజాప్రభుత్వాన్ని ముందుకు పోయే ప్రయత్నం అందరం కలిసి మనం ప్రయత్నం చేయాలి, నిరుద్యోగులకు మనం న్యాయం చేయాలి.
అవునా కాదు, ఇప్పుడు అంతా ఓకే ఉంది, కథ సుఖాంతం కావాలంటే ఇప్పుడు dsc ఆస్పిరెంట్లను కూడా మీరు ఇప్పుడు మీరు అంటారు టీచర్లది కొరత ఉంది, మేము కొంచెం మరి తొందరగా చేయాలంటారు. మరి అట్లంటే గ్రూప్ టూ అధికారుల కొరత లేదా? మరి గ్రూప్ టూ అధికారులకి ఏమో వాయిదా వేసిర్రు, గ్రూప్ టూ అధికారుల కొరత ఉంటేనే కదా గ్రూప్ టూ నోటిఫికేషన్ వేసిర్రు. మరి అట్లాంటప్పుడు టీచర్ల దానికి మీరు ఎందుకు అంత తొందరపడుతున్నారు? ఒక రెండు మూడు నెలలు అయితే మంచి వస్తుంది కదా మాకు. అసలు టెట్ మెయిన్గా అయితే టెట్ రాసిన వాళ్ళు అడుగుతుర్రు అన్న ఒకటి. ఆ తర్వాత సీనియర్లలో కూడా చాలామంది నాకు ఫోన్ చేసి రేపు విద్యాశాఖ ముట్టడి కూడా చేస్తా ఉంటారు. మీ దాకా వచ్చింది అసలు?
వచ్చింది వచ్చింది అన్ని చూస్తున్నాం. మనం చెప్పే దగ్గర చెప్తున్నాం, మాట్లాడే కానీ ప్రభుత్వం వీళ్ళు చెప్పేది వాళ్లకు న్యాయబద్ధమైన ఆలోచన కావచ్చు, కానీ ప్రభుత్వం మొత్తం కూడా ప్రజల గురించి, తెలంగాణ వైపు ఉన్నటువంటి విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచిస్తుంది కాబట్టి ఆ పిల్లలకు పాఠాలు అవసరం లేదా, ఆ పిల్లలకు చదువు అవసరం లేదా?
అవును అవసరమే అన్న, మీరు చెప్పింది కరెక్టే. మరి అది గ్రూప్ టూ అధికారుల విషయంలో అక్కడ సేవలు అవసరం లేదా?
గ్రూప్
గ్రూప్ టూ అధికారులకు కూడా మేజర్ రోల్ ఉంటుంది కదా. గ్రూప్ టూలో కూడా ఇప్పుడు ఎంఆర్ఓలో ఉంటాయి, ఇంకా చాలా మంచి మంచి పోస్టులు ఉంటాయి కదా.
ఇప్పుడు నేనేమంటున్నా, గ్రూప్ టూ అధికారులకు ఉన్నా కూడా ఒకరి పోస్ట్ ఇద్దరు చేసైనా చేయొచ్చు, కానీ ఒక టీచరు పాఠాలు చెప్పేది ఇద్దరు చేయలేరు కదా. ఒక టీచర్ పాఠాలు ఒక టీచర్ పాఠాలు చెప్పలేరు కదా అని అంటున్నా.
అవునన్న, వాళ్ళు ఏమంటారు అంటే వాళ్ళు ఏమంటారు అంటే పదేళ్ళ నుంచి జరిగింది కదా, ఒక్క రెండు నెలలు ఆగితే అయిపోతుంది కదా, రెండు నెలల తర్వాత మేమే చెప్తామంటారు. పదేళ్ళ నుంచి బండి నడిచింది, రెండు నెలలు విద్యా వాలంటీర్లను పెట్టుకోవచ్చు, లేదంటే రెండు నెలలు లేట్గా చేసినా మేము సిలబస్ కంప్లీట్ చేస్తామని అంటున్నారు అన్న. వాళ్ళు నాకు ఫోన్ చేసి మీకు చెప్తున్నా. మరి ఇప్పుడు మనం కూడా చిన్నప్పుడు చదువుకున్నప్పుడు అన్న, నేను కూడా చదువుకున్నా, మాది మైలారం విలేజ్, దర్పల్లి మండలం, నిజామాబాద్ జిల్లాలో. మాకు మ్యాక్సిమం విద్యా వాలంటీర్లు చాలా మట్టుకు కవర్ చేసేది, సిలబస్ కంప్లీట్ అయిపోయింది. కానీ ఉన్న సార్లే బాగా చెప్పేది. కానీ నెల రెండు నెలలు అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నారు. మీరు కూడా చదువుకున్నప్పుడు అప్పుడు ఇంతగానో ఇక్కడ ఉండే మొత్తము అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క స్కూల్లో ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఇప్పుడు టెన్ ఇయర్స్ లేరు కదా, ఇప్పుడు కేసీఆర్ వేయలేదు కదా, టెన్ ఇయర్స్ నుంచి ఇదే ఉంది కదా, సింగిల్ టీచర్తో నడిపింది. ఒక రెండు నెలలే కదా మేము అడిగేది, నలభై రోజులు అడుగుతున్నాం అంటారు వాళ్ళు. నలభై రోజులు లేట్ అయితే మేము మిగతా సిలబస్ మేము కంప్లీట్ చేస్తాము, నలభై రోజులు just forty five days or fifty forty five days fifty days లేదంటే మీరు థర్టీ డేస్ ఎంతో కొంత ఇస్తే
అంటే ఆల్రెడీ అంటే మనం ఆల్రెడీ ఇవాళ జూన్ జూన్ జూలై పద్దెనిమిది నుంచి జూలై పద్దెనిమిది నుంచి షెడ్యూల్ ఇచ్చారు.
అన్న. వాళ్ళు జాబులు అడగట్లేదు అన్న, వాళ్ళు జాబులు అడగట్లేదు. ముప్పై నలభై రోజులు
ఆల్రెడీ ఆల్ టికెట్ రాబోతా ఉన్నాయి ఎక్కడెక్కడ. వాళ్ళకి ఎవ్రీ ఇయర్ జాబ్ క్యాలెండర్ రాబోతుంది. ఇంకా ఉన్నటువంటి ఈ ఎగ్జామ్ అయిపోగానే ఇంకా ఒక పది పది నుంచి పదకొండు వేల పైగా మళ్ళీ ఉన్నటువంటి ఉపాధ్యాయుల పోస్టుల భర్తీ జరగబోతా ఉంది. కాబట్టి ఇవన్నీ ఆలోచన చేయండి. మీలాంటి నిరుద్యోగుల పక్షాన ఉండేవాళ్ళు కూడా వాస్తవాలని నిరుద్యోగులు చెప్పే ప్రయత్నం చేస్తే అన్నీ కూడా బాగుంటుంది. కొంతమంది వీళ్ళని ఒక రెచ్చగొట్టి వాళ్ళు చలిగాచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కొంతమంది కుట్రదారులు ఉన్నారు. కాబట్టి మనం అందరం కలిసి మాట్లాడదాం.
కాదన్నా, కాదు ఇప్పుడు కుట్రదారులు అనేది కాదన్న, ఇప్పుడు గ్రూప్ టూ విషయంలో మీరు అంత ప్రేమగా ఆలోచించారు, గ్రూప్స్ ఆస్పిరెంట్ విషయంలో కాదు.
ఈ కుట్రదారుల వాళ్ళు అంటే మెజార్టీ వాళ్ళు అనే దాంట్లో కూడా న్యాయమైన
ఒకటి చెప్పండి అన్న, DSC విషయంలో DSC విషయంలో నలభై రోజులు పోస్ట్ పోన్ అడుగుతారు పిల్లలు. ఈ విషయము అంటే వెయ్యొద్దని ఇది మీ ఆలోచననా, రియాజ్ సార్ ఆలోచన, బల్మూర్ వెంకట ఆలోచననా, లేకపోతే మీ నలుగురు హర్షవర్ధన్ రెడ్డి మీ నలుగురు ఆలోచన, లేకపోతే ప్రభుత్వం ఆలోచన?
ఇది
మీరేమంటారు అంటే అట్లీస్ట్ వీళ్ళన్నా మా తరపున వాయిస్ ఇస్తే నలభై రోజులు టైం ఇస్తే మాకు జాబ్ వస్తే వచ్చింది, లేకపోతే లేదు, కానీ మా అదృష్టాన్ని కూడా పరీక్షించుకుంటామంటారు. మరి ఆ మాత్రం టెట్ ఎందుకు పెట్టిర్రా అనేది క్వశ్చన్ క్లియర్గా చెప్పండి అన్న.
ఇప్పుడు అన్ని విషయాల పట్ల అధికారులు, సీనియర్ ఐఏఎస్లు అధికారులు, పబ్లిక్ సర్వీస్ కమిషన్లు, ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎడ్యుకేషన్, వీళ్ళందరూ కూడా ఆలోచన జరుగుతుంది. ఏ ఒక్కరు ఇలాంటి నిర్ణయాలు తీసుకొని ఏ ఒక్కరు నిరుద్యోగుల గురించి కాదు, అందరూ ఉన్నటువంటి దీర్ఘ చాలా లోతుగా దీని గురించి ఆలోచన చేసి ప్రతి పరీక్ష వెనకాల, ప్రతి నిర్వహణ వెనకాల చాలా లోతైన అధ్యయనం జరుగుతూ ఉంది. గతంలో లీకేజీలు, ప్యాకేజీలు, అక్రమాల లాగా congress ప్రభుత్వంలో ఏ నిరుద్యోగి కూడా భంగపాటు గురయ్యే పరిస్థితి ఉండదు. చాలా అత్యంత పారదర్శకంగా, అత్యంత నిజాయితీగా చదువుకునే వాళ్ళకి ప్రభుత్వంలో, విద్యావంతులకి ప్రభుత్వంలో న్యాయం జరగబోతా ఉంది. ప్రభుత్వం అందరికీ న్యాయం చేస్తూ ఉంది. ఎక్కడా కూడా మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు గుర్తుపెట్టుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా అత్యంత చిత్తశుద్ధితోని నిరుద్యోగుల పక్షపాతిగా ప్రతి ఖాళీలను భర్తీ చేసే ప్రయత్నంలో ముఖ్యమంత్రి గారు నిరంతరం అదే ప్రక్రియలో నిరంతరం శ్రమిస్తా ఉన్నాడు. నిరంతర శ్రామికుడుగా ముందుకెళ్తా ఉన్నాడు. మీరందరూ కూడా ముఖ్యమంత్రి గారి యొక్క
మరి కాదన్నా ఇదే విషయం మరి మీరు ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీ కానీ చిక్కడపల్లి సిటీ లైబ్రరీ కానీ కాదు, మీరు సి సీఎం గారు కూడా మరి ఎలక్షన్ కంటే ముందు అనేక సార్లు మీరు ఓయూ ఆర్ట్స్ కాలేజీకి తీసుకొచ్చి మీటింగ్లు పెట్టిర్రు.
వస్తాం, మనకేం భయం. నేను అనేది హండ్రెడ్ పర్సెంట్
మరి ఒకసారి తీసుకొచ్చి ఇదే ముచ్చట అధికారుల
మాట్లాడతాం. ముఖ్యమంత్రి గారు కేసీఆర్ లాగా పారిపోయే వ్యక్తి కాదు, కేసీఆర్ లాగా ఫామ్ హౌస్ లో పడుకునే వ్యక్తి కాదు. ముఖ్యమంత్రి గారు గాలి మోటార్ లాగా తెలంగాణ మొత్తం కూడా తిరుగుతూ ఉండు. కాలుకు రెక్క ఏమంటారుగా రెక్కలు కట్టుకుని తెలంగాణలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా రేపు జిల్లాల పర్యటన పోతా ఉండు, అందరి సమస్యలు తెలుసుకుంటుండు. ఆయన ఒక యువకుడు, ఇంకా ఉన్నటువంటి శక్తి ఉంది, అనేక సమస్యలు తెలుసుకుంటాడు. పదేళ్ల పాటు తెలంగాణలో ఒక తిరుగులేని శక్తిగా అన్ని సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రి గారు నిరంతర శ్రామికుడిగా ముందుకెళ్తా ఉన్నాడు. మనందరం కూడా తెలంగాణ కోసం తెచ్చినటువంటి విద్యార్థిగాలు ఇవాళ సమాజంలో ఒక అత్యంత విజ్ఞానవంతులుగా ఉన్నటువంటి మన మనం మనం కూడా గుడ్డిగా కాకుండా, బ్లైండ్గా కాకుండా మనం ఆలోచన చేయాలి. ప్రభుత్వం యొక్క తీరును, ప్రభుత్వం యొక్క పనితీరును మీరందరూ కూడా అప్రిషియేట్ చేయాలని కూడా కోరుతా ఉన్నాను నిరుద్యోగులందరూ.
కాదన్న మీరు ఇప్పుడు DSC సరే, ఇప్పుడు గాలి మోటార్ వేసుకొని గ్రామాలన్నీ తిరుగుతుండు అంటే చేసుకుంటున్న ప్లాను, అక్కడ ఎవరు ధర్నాలు రాస్తారు ఒకళ్ళు చేయట్లేదు. ఇక్కడ గింత ముట్టడి అయింది. మరి ఓయూ లైబ్రరీకి ఎప్పుడు తీసుకొస్తారు చెప్పండి? సిటీ లైబ్రరీకి ఒకటే రోజు, ఒక రోజుకొక రోజు రమ్మంటలే, అక్కడ అర్ధ గంట సేపు, ఇక్కడ ఒక అర్ధ గంట సేపు.
ఇప్పుడు మేము మేము మాలాంటి వాళ్ళం వచ్చినా కూడా ప్రభుత్వం యొక్క ఆలోచననే మేము ప్రజలకు చెప్తాం తప్ప ముఖ్యమంత్రి గారే లైబ్రరీ రావాలని కాదు, ముఖ్యమంత్రి గారి ఆలోచనను మేము వాడవాడలా గల్లీ గల్లీలా ప్రతి లైబ్రరీలో ప్రతి నిరుద్యోగి చేరవచ్చు.
కాదన్న, ఎలక్షన్ ముందు ఎలక్షన్ ముందుకు రాహుల్ గాంధీ ఎలక్షన్ ముందుకు రాహుల్ గాంధీ చిక్కడపల్లికి వచ్చింది కదా, ఎలక్షన్ తర్వాత కూడా సరే రాహుల్ గాంధీ రాకపోయినా
వస్తాడు, ఏముంది. నేను అనేది అక్కడికైనా తీసుకొస్తాం. నేను అనేది ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజల వాణిని ఎక్కడికైనా వింటారు ప్రభుత్వం, గుర్తుపెట్టుకోండి. ఎక్కడ కూడా మనము జవాబుదారీగా ఉంటాం.
అంటే మీరు చెప్పండి మరి క్లియర్గా చెప్పండి. ఒక వారం రోజులు వారం రోజుల పది రోజుల రెండు రోజుల మూడు రోజుల ఇంత యుద్ధం dsc వాళ్ళు అయితే చాలా అంటే ఫోన్లు అయితే వస్తున్నాయి అన్న. మీరు మీరు ఎప్పుడు మాట్లాడతారు చెప్పండి? ఒక రెండు రోజులలో ఒక పద్ద ఒక అర్ధగంట సేపు వచ్చిపోయినా సరే, అంటే సమస్య ఏంది, దాని పరిష్కారం ఏంది, కన్విన్స్ చేసి మీరు ముందుకెళ్తే మీకే మంచిగా ఉంటుంది కదా నిరుద్యోగులలో.
మాట్లాడు మైపాలన్న మనం కలుద్దాం. అన్ని విషయాలు మీతో, మీ యొక్క ఛానల్తో కానీ మీతో కానీ వ్యక్తిగతంగా అన్ని విషయాలు పంచుకొని ప్రభుత్వం యొక్క ఆలోచనలు కానీ ప్రభుత్వం చేస్తున్న కృషిని కూడా మీ అందరికీ తెలియజెప్పే ప్రయత్నం చేస్తాం. కలుద్దాం ఒకరోజు ఫ్రీగానా. Thank you.
కలుద్దాం. ఇప్పుడు dsc అయితే అధికారుల నిర్ణయమా, సీఎం నిర్ణయమా, మీ నిర్ణయమా?
మా మన నిర్ణయం ఏముంటుంది, అది ప్రజల నిర్ణయంగా అధికారులు లోతుగా అధ్యయనం చేసి ఆ నేనేమంటున్నా, ఇప్పుడు తెలంగాణలో తెలంగాణలో ఉపాధ్యాయుల కొరత ఉంది.
ప్రజల నిర్ణయం ఏముందన్న, అధికారులదా సీఎం అధికారుల నిర్ణయమా, సీఎం నిర్ణయమా, మీ నిర్ణయమా?
పేద ఇప్పుడు కేసీఆర్ హయాంలో ప్రభుత్వ స్కూల్ని మొత్తం నిర్వీర్యం చేసిండు, బళ్ళు లేవు, స్కూళ్ళను ధ్వంసం చేసిండు. తిరిగి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ స్కూళ్ళని పటిష్టం కోసం, అభివృద్ధి కోసం మళ్ళీ ఉన్నటువంటి ప్రతి ఊర్లో బడి ఉండాలనే ఒక తపనతోని ఆగమేఘాల మీద ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. మీరు చూడండి, గతంలో బడి ఉంటే టీచర్ లేడు, టీచర్లు ఉంటే బడి ఉండేది కాదు, పుస్తకాలు ఉంటే పెన్నులు లేవు, పెన్నులు ఉంటే బ్యాగులు లేని పరిచయాల బడిబాట కార్యక్రమం ఎంత అద్భుతంగా జరుగుతుందండి.
ఓకే ఓకే ఓకే
ఎంత మీరు గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా అడ్మిషన్లు దొరకట్లేవు. ఇలా గురుకుల కానీ సోషల్ వెల్ఫేర్ స్కూల్ కానీ ఎంత అద్భుతంగా ఎంత పనితీరు మీరు చూడండి. ఒక అత్యంత ఉన్నటువంటి ఒక ఏంది విద్యావంతుల్ని అత్యంత ఉన్నటువంటి నిరంతరం పనిచేసే ఇలా గురుకులాలు కానీ ఇలా అనేక ఉన్నటువంటి ప్రభుత్వ విద్యా సంస్థలు ముందుకెళ్తా ఉన్నాయి. congress ప్రభుత్వంలో ప్రభుత్వ విద్యకు పెద్దపీట వేస్తా ఉంది, మీరు గుర్తుపెట్టుకోండి.
అవన్నీ ఓకే అన్న, ప్రసంగాలు అన్నీ ఓకే. దయచేసి ఒక లైన్లో చెప్పండి అన్న, నలభై రోజులు లేట్ అవ్వడం వల్ల కొంపలు ఏమన్నా మునుగుతాయా అనేది నిరుద్యోగులు అడుగుతారు. నేను కూడా అడగట్లే ఈ ప్రశ్న, నన్ను అడగమన్నారు కాబట్టి అడుగుతున్నా.
అధిక అధికారులు కూడా దాన్ని ఆలోచన చేసి
నలభై రోజులకు నలభై రోజులకు భూమి బ్రహ్మాండం బద్దలవుతుందా? పదేళ్ళు వెయిట్ చేసిన వాళ్ళు, కొన్ని వేల రోజులు వెయిట్ చేసిన వాళ్ళు నలభై రోజులు వెయిట్ చేస్తే తప్పేంది అని అన్నందుకు నేను సమాధానం చెప్పలేకపోతున్నా. మీ నుంచి కూడా నాకు స్పష్టత వస్తుంది. ఇప్పుడు మీరు నలభై రోజులకు వ్యతిరేకమా, లేకపోతే అధికారులు వ్యతిరేకమా, రేవంత్ రెడ్డి గారు వ్యతిరేకమా, అసలు మీరు అందరు కలిసి వ్యతిరేకమా?
భరత వర
మీరు అసలు కనీసం నిరుద్యోగుల పట్ల విద్యార్థుల తరఫున ఒక నలభై రోజులు టైం వేయండి అని అడిగిర్రా, లేకపోతే మీరే వద్దన్నారా రియాజ్ సారు, మీరు బల్మూరు వెంకట్ అనేది క్వశ్చన్.
అన అన్ని నిరుద్యోగుల పట్ల అన్ని ఆలోచన చేసి వాళ్ళ యొక్క ఉన్నటువంటి
మీరే వద్దన్నారా? మీరే వద్దన్నారా చెప్పండి. అది వద్దంటారు మీరే.
అట్లా అట్లా ఏం లేదు. ప్రభుత్వం అధికారులు
రి రియాజ్ సార్ కానీ మీరు కానీ బల్మూరు వెంకటన్న కానీ మీరు వద్దంటున్నారా? నలభై రోజులు, యాభై రోజులు, నలభై రోజులు
మనము కాదు, అధికారులకు తెలిసి ఉంటుంది, ప్రభుత్వానికి తెలిసి ఉంటుంది. ప్రభుత్వం ఆలోచన లేకుండా ఉంటుంది అన్న ప్రతి నేను అనేది ఏంటి, ఏ పరిస్థితులు ఏందని ఎట్లా అనేది
మీరు ఏమని చెప్పారు అన్న? కావాలి నలభై యాభై రోజులు టైం ఇవ్వండి అని అన్నారా? మీరే వద్దని చెప్పి మీరే మీ మిమ్మల్ని అడిగారు కదా రియాజ్ సార్ని, మిమ్మల్ని అడగలేదా?
వద్దని ఏం చెప్పలేదు. కాకపోతే అది డేట్లు ఇచ్చారు DSCకి. డేట్లు ఇవ్వడం ద్వారా ఆల్రెడీ పద్దెనిమిదో తారీఖు షెడ్యూల్ ఇదైంది. పద్దెనిమిది నుంచి స్టార్ట్ అయ్యి ఆగస్టు ఐదు వరకు షెడ్యూల్ ఇచ్చి ఆల్రెడీ మనకు ప్రభుత్వ బడులకు పంతులు ఇప్పుడు చాలా నీడుంది. పిల్లలకు పంతులు కావాలి, ఉపాధ్యాయులు కావాలి. చాలా మంది అనేక మంది మాకు ఎగ్జామ్లు పెట్టండి అని వస్తా ఉన్నారు నిరుద్యోగులు.
ఓకే,
మీరేం ఒకవైపు అంటే రెండు మూడు రకాల వర్షన్లు ఉన్నాయి, రాసే వాళ్ళు ఉన్నారు.
ఉన్నాయి అన్న. దీంట్లో పెట్టమని అడిగేటోళ్ళు కూడా ఉన్నారు, నేను లేదా అనట్లేదు. కానీ పెట్టొద్దు, ఇప్పుడు నాకు కొంచెం నలభై రోజులు టైం అనేటోళ్ళకు కూడా మీరు సమాధానం చేసి వాళ్ళని సంతృప్తి పరచాల్సిన బాధ్యత ఉంటుంది కదా మరి.
అవును అలా నేను అన్ని విషయాలు మీతో మాట్లాడతాను
సరే అన్న, మీరు ఇష్టం ఇక మీరు నేను ఏంటంటే ఏది ఉన్నా ప్రజాస్వామ్యంలో మీరు ఇంతమంది నాయకులు ఉన్నారు, మరి నిరుద్యోగుల తరఫున కొట్లాడిన వ్యక్తులు ఉన్నారు.
అన్న.
మీరు వెళ్ళి చిక్కడపల్లి లైబ్రరీకైనా, ఓయూ లైబ్రరీకైనా, దిల్సుఖ్ నగర్ అయినా రాసిన వాళ్ళకు మీరు నేరుగా వెళ్ళి బల్మూరు వెంకటన్న కానీ, హర్షవర్ధన్ రెడ్డి అన్న కానీ, రియాజ్ సార్ కానీ మీరు వెళ్ళండి.
అన్న
ఎందుకంటే రియాజ్ సారు ఆయన యూట్యూబ్ ఛానల్లో కామెంట్స్ బంద్ చేసుకుంటున్నాడు. కామెంట్స్ బంద్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి? అప్పుడు ఇంకా డౌట్ వస్తుంది కదా.
ఆయన తెలంగాణ ఉద్యమంలో కాంచి ఒక క్రియాశీలకంగా ఉన్నవాళ్ళు, ఒక నిబద్ధత ఉంది. రియాజ్ సార్ అనే అందరిలాగా దొంగ దీక్షలు చేసేలాగా వాళ్ళు కాదు.
<laughs> నేను సార్ని ఏమంటలేనన్నా.
ప్రతి అంశాన్ని రియాజ్ సార్ గారు ఏ అవకాశం దొరికినా ముఖ్యమంత్రి కానీ ప్రభుత్వ పెద్దలు కానీ చాలా పాజిటివ్గా తీసుకువెళ్ళే వ్యక్తి. ఆయనను మనం ఎక్కడ కూడా మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఆయన ఎక్కడ కూడా నిరుద్యోగుల
మరి రండి అన్న, నేను అనేది ఏంటంటే మీరు నిరుద్యోగుల మధ్యలోకి వెళ్ళి వీలైతే కూడా ఒకసారి ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడితే బాగుంటుంది అన్న. ఏమైతుంది, ఏమన్నా విద్యాశాఖ మంత్రి ఉంటేనేమో ఏం కాకపో, విద్యాశాఖ మంత్రి లేరు కాబట్టి.
ఏ అన్నా అంటే నేను ఒకటి విద్యాశాఖ మంత్రి లేకపోతే పరీక్షలు ఆగినాయా, లేకపోతే నిర్మాణం ఆగిందా, లేకపోతే ఎక్కడన్నా పిల్లల బడిబాట ఆగిందా, పిల్లలు బడికి పోవడం ఆగిందా? విద్యాశాఖ అనేది ఒక మంత్రి వరకే ఉంటుంది.
అదే అట్లా అంటలేదన్నా నేను అనేది. లే
విద్యాశాఖ మంత్రి చేసే పనులు కూడా ముఖ్యమంత్రి గారు దగ్గరుండి చేస్తూ ఉన్నారు. మీరు గుర్తుపెట్టుకోండి, వాళ్ళ పరీక్షలు కానీ, ఇంటర్మీడియట్ కానీ, ఎంసెట్ కానీ, టెన్త్ క్లాస్ కానీ, గ్రూప్ వన్ కానీ అద్భుతంగా పరీక్షలు జరిగాయి. ఎక్కడ కూడా పొరపాట్లు లేకుండా. ఏం మా మంత్రి ఉన్నప్పుడు కూడా పదేళ్ల కాలంలో అనేక అక్రమాలు, అనేక ఉన్నట్టు లీకేజీలు, ప్యాకేజీ అక్రమాలు జరిగి నిరుద్యోగ యువత విద్యార్థులు అసలు ఇంటర్మీడియట్లో పరీక్ష గణిత శాస్త్రం ఫిజిక్స్ పరీక్ష ఫెయిల్యూర్ అయితే అనేక మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నా ఉన్నారు. దానికి తెలిసిపోయింది.
అన్న క్వశ్చన్ అన్న క్వశ్చన్ ఏంటంటే మేము ఏమంటుంటే ఒకవేళ విద్యాశాఖ మంత్రి గారు ఉండుంటే ఒకవేళ ఓయూ కానీ సిటీ లైబ్రరీ కానీ వచ్చేది, ఒకవేళ లేరు కాబట్టి నా బిజీ షెడ్యూల్ రాకపోవచ్చు అని అంటున్నాం.
లే లే అట్లా అట్లా
ఒకటి, మీరు ఇప్పుడు విద్యాశాఖ మంత్రి నియమించడానికి కానీ, మిగతా హోంశాఖ మంత్రి నియమించడానికి కానీ, మున్సిపల్ శాఖ మంత్రిని కానీ, ఇంకా ఎస్సీ ఎస్టీ సంబంధించిన మంత్రులను కానీ నియమించడానికి మీరు వ్యతిరేకమా? వద్దంటారు, అట్లనే ఉండాలంటారు? ఇంకో ఐదేళ్ళు, ఇంకో నాలుగేళ్ళు, ఇప్పుడు ఏడు నెలలు అయిపోయింది. మీరు ఉన్న మంత్రి శాఖలన్నీ ముఖ్యమంత్రి దగ్గరనే ఉండాలి, వేరే వాళ్ళకి ఇవ్వద్దని మీరు అంటున్నారు.
మే నేనే
మరి అట్లనే చెప్పండి అన్న మీ ఒపీనియన్.
నేను అనేది ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఆలోచన చేస్తుంది, మీరు నేను ఆలోచన చేసేది కాదు. అనేక ఉన్నటువంటి దాని వెనకాల ఎవరు ఏంది అనేది న్యాయ నిపుణులు కానీ అనుభవజ్ఞుల కోసం అనేక రకాలుగా ఒక మేధోమథనం జరుగుతుంది. మనం మనం అను ఇది ఒక ప్రభుత్వం, నాలుగు కోట్ల ఐదు కోట్ల మంది ప్రజల ఒక భద్రత, ప్రజల జీవితాలు, ఒక సంక్షేమం. కేవలం ఒక నిరుద్యోగులతోనే ప్రభుత్వం కాదు, విద్యార్థులు, నిరుద్యోగులు, రైతులు, కార్మికులు, కర్షకులు, అనేక ఉన్నటువంటి లక్షలాది మంది జీవితాలు, పెన్షన్లు, రైతుల సంక్షేమం, నిరుద్యోగుల సంక్షేమం, కార్మికుల సంక్షేమం, ఎన్ని సంక్షేమ ప్రభుత్వం అంటే కేవలం ఒక వర్గం మాత్రం ఉండదు, అన్ని కులాలు మతాలు అందరి సంక్షేమం కోసం కాపాడాలి.
నేను నిరుద్యోగుల అన్న నిరుద్యోగ నిరుద్యోగుల కోసం అనలేను. ఇప్పుడు మిగతా మంత్రి శాఖలన్నీ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నాయి కదా, హోంశాఖ, విద్యాశాఖ, మున్సిపల్ శాఖ, ఇవన్నీ ఆయన దగ్గరనే ఉండడం, సీఎం గారి దగ్గర ఉండడాన్ని మీరు సమర్థిస్తున్నారా?
అన్ని అన్ని
మిగతా డిస్ట్రిబ్యూట్ చేస్తే మంచిది అంటారా అంటున్నాను నేను మీకు.
నేనేమంటున్నా, చేసే రోజు ఖచ్చితంగా భర్తీ అవుతాయి. ముఖ్యమంత్రి గారు ఆ ప్రయత్నంలో ఉన్నారు కాబట్టి మనం ముఖ్యమంత్రి గారి దగ్గర శాఖలు ఉండి శాఖల యొక్క సమస్యలు ఆగిపోయినాయా?
ఎందుకంటే అన్న మొన్ననే ఆంధ్రప్రదేశ్ కాదు మొన్ననే మొన్న
నేను ఆ శాఖకు మంత్రి లేకపోవడం వల్ల ఆ శాఖ ఏమైనా ఆగిపోయిందా, నడవట్లేదా అంటున్నాను నేను. దానికి
సరే దాని అర్థం ఏంటంటే ఉన్నా పర్లేదు అంటారు, ఓకే. కానీ ఏపీలో మాత్రం ఏపీలో మాత్రం మొన్ననే వన్ మంత్ కూడా అవుతుంది అంతే. ఇప్పుడు అక్కడ హోంశాఖ మంత్రి కానీ మిగతా శాఖ మంత్రి.
ఏపీ కంటే ఏపీ కంటే కూడా మెరుగైన ఫలితాలు, మెరుగైన తెలంగాణ అనేది ఒక దేశవ్యాప్తంగా hub area, education hub area. ఇక్కడ ఒక పారిశ్రామిక రంగం, మహానగరం, ఒక మెట్రో నగరం, అత్యంత అద్భుతంగా ఇక్కడ సాంకేతిక రంగం, ఉపాధి రంగం, పరిశ్రమ రంగం అనేక రంగాల్లో ముందున్నది. హైదరాబాద్ సహజ వనరుల కేంద్రం ఇది. కాబట్టి మీరు అందరికంటే భారతదేశంలో హైదరాబాద్ అనేది ఒక బ్రహ్మాండంగా రేపు టెక్నాలజీ పరంగా, సాంకేతిక పరంగా, IT పరంగా అనేక రంగాల్లో ముందుకెళ్తుంది. మీరు చూడండి, రేపు congress ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ హైదరాబాద్ను కూడా ఒక మహానగరం దశ దిశ మారబోతోంది, ఒక మార్పు జరగబోతోంది. మూసి ప్రక్షాళనతోని మూసి వాసుల బతుకు తీరు కూడా మారబోతా ఉంది. మీరు చూడండి. Thank you.
ఓకేనా, thank you అన్న, thank you. Right.